హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి నెక్ క్లాత్ ఎలా వేసుకోవాలి, సైడ్ జాయింట్లు ఎలా వేసుకోవాలి, ఓన్లీ బిగినర్స్ కోసం మాత్రమే. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి అవసరం లేదు, అంటే వచ్చిన వాళ్ళకి ఇది మాకు వచ్చు కదా అనుకుంటారు, స్టిచ్చింగ్ పెట్టండి అని అడుగుతున్నారు కదా. చూడండి, ఇక్కడైతే నేను నెక్ క్లాత్ ఎలా వేసుకోవాలి, సైడ్ హ్యాండ్ జాయింటింగ్ ఎలా వేసుకోవాలని చూపిస్తున్నాను. ఈరోజైతే ఇది పెడతాను, రేపటి నుంచి ఇంకా వీలైనంత వరకు స్టిచ్చింగ్ వీడియోలు పెట్టడానికి ప్రయత్నిస్తానండి. నాకు డే మొత్తం అవ్వట్లేదన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి 1.25 ఇంచు వెడల్పుతో ఇలా క్రాస్గా ముక్కలు కట్ చేసుకోవాలి. నెక్ క్లాత్ వేసేటప్పుడు ఖచ్చితంగా ముక్కలు అనేవి క్రాస్గా వేస్తేనే నీట్గా వస్తుందన్నమాట. వీటన్నిటిని జాయింట్ చేసుకోవాలి ఇంకా నెక్కు వేసుకోవడానికి. చూడండి, ఇక్కడ మనం ఎప్పుడైనా సరే క్రాస్ ముక్కలు తీయడం వల్ల హెమ్మింగ్ చేసినా నీట్గా ఉంటుంది. పైపింగ్ అయితే ఎలాగో మనం క్రాస్గానే తీస్తాము, అలాగే నెక్ పట్టికి కూడా క్రాస్గా తీస్తేనే బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండు బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ స్ట్రైట్గా వేస్తే హెమ్మింగ్ నీట్గా అస్సలు రాదు, ముడతలు ముడతలుగా వస్తుందన్నమాట. మీరు క్రాస్గా కట్ చేసి స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నేను స్ట్రైట్గానే వేస్తున్నాను చూడండి, క్రాస్ క్రాస్గా వేయట్లేదు. కొంతమందికి అలా క్రాస్గా వేయడం రాదనమాట, అందుకని ఇలా క్రాస్ ముక్కలు తీసి స్ట్రైట్గా వేసుకున్నా ఏం పర్వాలేదు, వేసేసుకోవచ్చు. కానీ ముక్కలు అయితే వీలైనంత వరకు క్రాస్గా తీసుకుంటే బెటర్ అని నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి నేను ఆల్రెడీ బ్లౌజ్ అంతా స్టిచ్ చేసి పెట్టాను అనమాట. నెక్కి అయితే క్లాత్ వేస్తున్నాను చూడండి. నేను మరీ జారిపోయే సన్నటి క్లాత్ మీద చూపిస్తున్నాను మీకు ఇక్కడ. చూడండి, మీ చేతి వాటాన్ని బట్టి, అంటే మన కాజా సైడ్ నుంచే వేసుకోవాలి, కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేసుకోవాలి. క్లాత్ పెట్టేసుకొని పాదం మందం ఖర్చుతో నెక్ క్లాత్ పై క్లాత్ రెండు లాగకుండా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి, ఎంత జారిపోయే క్లాత్ స్టిచ్ చేస్తున్నానంటే కొంతమంది స్టిప్గా ఉన్న క్లాతులు తీసుకొని నీట్గా కుట్టి చూయిస్తూ ఉంటారు కదా. నేను ఇక్కడ జారిపోయే క్లాత్ మీదే మీకు చూపిస్తున్నాను అనమాట. నేను కుట్టేదే మీకు చూపించాలి కాబట్టి. చూడండి, ఇక్కడ ఇలా పాదం మందం ఖర్చుతో చివరి వరకు ఎక్కడ నెక్కు లాగట్లేదు, పై క్లాత్ లాగట్లేదు. చూడండి, లాగామనుకోండి దాని ఫిట్టింగ్ పోతుంది. మనం నెక్ లాగినా కూడా నెక్ ఎక్కువైపోయి షోల్డర్ అనేది జారిపోతుంది. పై క్లాత్ లాగినా కూడా ఫిట్టింగ్ బాగుండదు. కాబట్టి రెండు సమానంగా పాదం కిందకి పంపిస్తూ ఉండాలి అంతే. మనం స్టిచ్ వేసుకుంటూ పాదం మందం ఖర్చు స్టార్టింగ్లో ఎంత ఖర్చు పట్టుకున్నామో చివరి వరకు అంతే ఖర్చు మెయింటైన్ చేస్తూ వేసుకుంటూ వేసుకుంటూ వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా కొద్దిపాటి క్లాత్ ఉంచేసి ఇంకా టక్స్ పెట్టుకోవాలి. మీ ఏ నెక్ అయినా కుట్టండి, పైపింగ్ అయినా వేయండి, ఈ టక్స్ అయితే కంపల్సరీగా పెట్టేసుకోవాలన్నమాట. ఈ టక్స్ పెట్టుకోవడం వల్ల మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ నీట్గా అక్కడక్కడ టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా పార్ట్స్ పార్ట్స్గా స్టిచ్చింగ్ వీడియోలు పెట్టమంటే నేను కూడా పెడతానండి. ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అంటే నాకు వీలవదు, మధ్య మధ్యలో లేస్తూ ఉంటాను కాబట్టి కొంచెం కష్టం. పెడతాను, వీలైనంత వరకు పెట్టాలనేది ప్రయత్నిస్తాను అనమాట. ఇక్కడ చూడండి, నెక్కు ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ లోపలికి మర్చేసుకోవాలి. మర్చేసుకొని ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి పైనుంచి.
మనం ఇందాక వేసిన కుట్టు ఉంది కదా, దానిపైనుంచి ఈ క్లాత్ని టైట్గా మర్చేసుకొని ఇలా మన వేలుతో సాయంతో ఇలా ఒకటే లెవెల్లో ఫోల్డింగ్ రావాలన్నమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ విధంగా స్టిచ్ అనేది ఆ మడత పైనే పడాలి. అదే పైపింగ్ అనుకోండి ఆ మిడిల్లో పడాల్సి ఉంటుందన్నమాట. ఇలా చివరి వరకు సేమ్ క్లాత్ మెయింటైన్ చేయాలి, సేమ్ వెడల్పుతో వేసుకుంటూ రావాలన్నమాట. ఇది మనం లోపలికి మడిచేసి హెమ్మింగ్ చేసేసుకుంటాం. ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి ఈ పైపింగ్ కాదండి, నెక్ క్లాత్ వేయడం కొంచెం ప్రాక్టీస్ చేయాలి బిగినర్స్ అయితే, అంత తొందరగా రాదనమాట. ఎందుకంటే నా దగ్గర నేర్చుకునే వాళ్ళని చూస్తున్నాను కదా, అంతా బాగానే స్టిచ్ చేస్తున్నారు. నెక్ క్లాత్ వరకు వచ్చేసరికి లూజ్గా వదిలేస్తున్నారు అనమాట, వెడల్పుగా మడవడాలు అలా చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి యూజ్ అవుతుంది ఇలా వీడియో తీసి పెట్టడం వల్ల అని చెప్పేసి మీకు కూడా చూసే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, అందుకని ఈ వీడియో అయితే తీసాను అనమాట. చూడండి ఇక్కడ నెక్ క్లాత్ అయితే వేసేసాను కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. కింద నెక్ మెయిన్ బ్లౌజ్ పీస్ అయితే కట్ చేయకూడదండి. ఎక్స్ట్రాగా మనం ఇప్పుడు ఫోల్డింగ్ చేసిన క్లాత్ ఎక్స్ట్రాగా ఉన్నది మాత్రం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా స్లోగా కట్ చేసేయాలి మొత్తం. ఎక్స్ట్రా దారాలు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్కడ లేకుండా కట్ చేసుకోవడం వల్ల కూడా మనకు బ్లౌజ్ చూడడానికి నీట్గా ఉంటుందన్నమాట. మొత్తం ఇలా నిదానంగా కట్ చేసుకోవాలి. చివరి వరకు ఇలాగే కట్ చేసేసుకొని ఇది మనం ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ చేస్తామన్నమాట. హెమ్మింగ్ పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సైడ్ జాయింట్స్ చూపిస్తాను మీకు. చూడండి ఇక్కడ ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ఇలా లోపలికి మడిచేసి మనం ఇలా హెమ్మింగ్ చేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట హెమ్మింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింటింగ్. షోల్డర్ జాయింటింగ్ చేసే ముందు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్త్ డాట్ కోసం మార్కింగ్లో పెట్టేశాను, కానీ ఇక్కడ ఫోర్త్ డాట్ వేయలేదనమాట. అందుకని నాకు ఫ్రంట్ పార్ట్ ఎక్కువైపోయింది టూ సైడ్స్. ఇంకా ఇక్కడ నేను ఫోర్త్ డాట్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి సైజ్కు ఉందన్నమాట ఫోర్త్ డాట్. కటింగ్లో ఎక్స్ట్రా తీసుకున్నాను కానీ ఇక్కడ వేయలేదు ఇందాక, ఇప్పుడు వేసేస్తున్నాను. ఇప్పుడు వేసేస్తే నాకు బ్యాక్ ఫ్రంట్ సమానంగా సరిపోతాయి అన్నమాట. టూ సైడ్స్ వేసేస్తున్నాను. ఇక్కడ సైజుకు ఉందనుకోండి ఖచ్చితంగా వేసేయండి, వేసినా ఏం ప్రాబ్లం లేదు, వేయకపోయినా ఏం ప్రాబ్లం లేదు. స్ట్రైట్ కటింగ్ అయితే ఖచ్చితంగా వేయాలి. చూడండి ఇక్కడ ఇప్పుడైతే ఈ డాట్ కూడా వేసేసాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా పెట్టేసుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేది, ఏమైనా ఎక్స్ట్రా ఉంటే తీసేయాలి. నాకైతే ఎలాంటి హెచ్చు తగ్గులు రాలేదనమాట. బ్యాక్ ఫ్రంట్ రెండు సమానంగా వచ్చేసాయి. ఇంకా ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్. షోల్డర్ అనేది సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందా లేదా, ఉన్నంత ఉందా లేదా చెక్ చేసుకొని ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. చూడండి ఫ్రంట్ పార్ట్ అనేది ఇటువైపు ఉంది నాకు ముందు సైడు, అటు సైడ్ లోతు కర్వ్ వచ్చిన ప్లేస్ పెట్టేసుకొని ఈ విధంగా పాదం మందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను హెమ్మింగ్కి ఫోల్డింగ్ చేయలేదు, గమనించండి. ఈ మెథడ్లో కూడా నేను స్టిచ్ చేస్తాను, మీకు ఎవరు చూపించకపోవచ్చు ఇప్పటివరకు. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక సైడ్ కూడా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. మరి హెమ్మింగ్కి ఏంటి ఫోల్డ్ చేయలేదు అనుకుంటున్నారా? ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇలా హ్యాండ్ క్లాత్ లాగకూడదు, బ్లౌజ్ క్లాత్ కూడా లాగకూడదు అనమాట. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక స్టిచ్ వేస్తారు కదా, అది వేయకూడదు. ఇప్పుడే నేను చెప్తాను మీకు చూడండి, ఎక్కడ మిస్టేక్స్ రాకుండా ఉంటాయన్నమాట ఇలా స్టిచ్ చేయడం వల్ల. ఇప్పుడు వచ్చేసి సైజు బ్లౌజ్ హ్యాండ్ తీసుకొని మనకి ఎంత పొడవు అవసరం చూసుకోవాలి నీ హెమ్మింగ్ కోసం కాబట్టి. కొన్నిసార్లు మనం ఆల్రెడీ ఫోల్డింగ్ చేసి జాయింట్ చేయడం వల్ల హెచ్చు తగ్గులుగా రావడము, హ్యాండ్ పొడవు తగ్గడము, హ్యాండ్ పొడవు రావడం జరుగుతూ ఉంటుంది. అవి చిన్న చిన్న మిస్టేక్స్ కామన్గా వస్తుంటాయి కాబట్టి ఇలా హ్యాండ్ పెట్టేసుకొని మనకి ఎంత ఎక్స్ట్రాగా ఉందో అక్కడికి మనకు డబల్ ఫోల్డింగ్ మీద హెమ్మింగ్కి మర్చేసుకోవాలి. చూడండి, నాకైతే ఇక్కడ ఇప్పుడు నేను లైన్ వేస్తున్నాను కదా, అక్కడి వరకు డబల్ ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఒక చిన్న ఫోల్డింగ్ వేసేసి కుట్టు వేస్తున్నాను. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ వేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాగా ఇంకొక ఫోల్డింగ్ వేసేసుకుంటే మనకు కరెక్ట్ బ్లౌజ్ హైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా కుట్టడం వల్ల ఏంటి బెనిఫిట్ అని మీకు డౌట్ రావచ్చు. మనం ఫస్టే హ్యాండ్ ఇలా హెమ్మింగ్కి ఫోల్డింగ్ చేసుకొని జాయింట్ చేసుకున్న తర్వాత కొన్నిసార్లు కుట్టే విధానంలో ఒకరొకరు కుట్టే స్టైల్లో ఏంటంటే ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం అవుతుంది కదా. ఇలా హ్యాండ్ జాయింట్ చేసుకొని మనం హ్యాండ్ పొడవు చూసుకొని ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల కరెక్ట్ మనకు మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ మెథడ్ మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను హ్యాండ్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ ఫ్రంట్ సమానంగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుంటే చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసాయో. ఇప్పుడు ఏమైనా బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఎక్స్ట్రాగా ఉంటే ఇప్పుడు వేసే స్టిచ్లో సర్చ్ చేస్తానన్నమాట. అంటే ఇప్పుడు మళ్ళీ మనం హ్యాండ్కి డబల్ స్టిచ్ వేస్తాం కదా, డబల్ స్టిచ్ వేయాలి కదా, మనం ఒకటే వేసాం ఇందాక. ఇప్పుడు ఈ కుట్టులో సర్చ్ చేస్తాను అనమాట. ఒకవేళ ఫ్రంట్ కొంచెం ఎక్స్ట్రాగా ఉందనుకోండి కుట్లలో పట్టేస్తాను, లేదు బ్యాక్ ఎక్స్ట్రాగా ఉందనుకోండి బ్యాక్ సైడ్ కుట్లలో పట్టేస్తాను అనమాట. కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ వరకు వేసేసుకోవచ్చు, అంతకు ఎక్స్ట్రాగా ఉంటే కటింగ్లో తేడా అనమాట. ఇంకా ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు హ్యాండ్ సైడ్ జాయింట్లు అనేది నేను రెండు రకాలుగా చేస్తానండి. ఇలా మర్చేసుకొని చివరిన ఫస్ట్ ఒక కుట్టు వేసి తర్వాత టైట్ కుట్లు వేస్తాను. చూడండి, ఫస్ట్ రఫ్ ఇచ్చేసేసుకొని చివరిన ఒక కుట్టు అయితే వేసేసుకొచ్చి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేస్తాను. నీట్గా ఉంటుందండి, బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా కుదురుతుంది. ఇక్కడ చూడండి, ఈ ఖర్చులు అనేది ఇక్కడ చంక దగ్గర పై వైపుకే మలిపేసుకోవాలన్నమాట. పాదం వైపుకు మలిపేసుకొని కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం చివరి వరకు వేసేసి కింద రఫ్ ఇచ్చేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసేసుకోవాలి.
ఎక్కడ దారాలు లేకుండా కట్ చేయాలండి. దారాలు ఎక్స్ట్రాగా దారాలు ఎక్స్ట్రాగా క్లాత్ ఎక్కువ ఎక్కువగా పెట్టేసుకుంటే బ్లౌజ్ నీట్గా ఉండదన్నమాట. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా వేసేస్తున్నాను చూడండి. సేమ్ ఇందాక వేసిన అదే మెథడ్లో చూడండి. షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ మన కర్వ్ కదా, నా సైడ్ ఫ్రంట్ ఉంది, లోతు కూడా నా సైడే ఉందన్నమాట. ఈ హ్యాండ్కి మనం ఆల్రెడీ లోతు కట్ చేసుకొని కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఎలా వేసుకొని ఎలా కుట్టాలనేది మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి పాదమందం ఖర్చుతో చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. ఇందాక ఎలా అయితే హ్యాండ్ స్టిచ్ చేసామో అదే విధంగా వేసుకుంటూ రావాలి మొత్తం చివరి వరకు. ఇప్పుడు ఇంకొక సైడ్ మీకు 2 సార్లు చూసినట్టుగా ఉంటుంది చూడండి, నీట్గా అర్థమవుతుంది అనమాట. 2 హ్యాండ్స్ వేయడం చూస్తే. ఇంకొక సైడ్ షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఇలా వేయడం వల్ల మనకు హ్యాండ్ కరెక్ట్గా షోల్డర్ దగ్గర కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అటు ఇటు కాకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా చివరి వరకు కుట్టు వేసేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకో, అంటే ఎక్స్ట్రాగా దారాలు లేకుండా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ కూడా ఇందాక మనం హ్యాండ్ కుట్టాం కదా, ఆ హ్యాండ్ తీసుకొని హైట్ మనకు హ్యాండ్ హైట్ ఎక్కడికి కావాలనేది ఒకసారి ఇలా చెక్ చేసుకొని మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ మనకి ఎంత ఫోల్డింగ్లోకి వెళ్తుంది అనేది మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, సేమ్ ఇందాక మనకు సేమ్ ఇందాక ఎంత అయితే మిగిలిందో ఇది కూడా అంతే మిగిలింది కదా. దీన్ని డబల్ ఫోల్డింగ్ మీద హెమ్మింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్, చిన్న ఫోల్డింగ్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచుతో పావు ఇంచుతో ఫస్ట్ ఫోల్డింగ్ వేస్తున్నాను చూడండి నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ కాదు. ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసి ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకుంటే అది హెమ్మింగ్ చేసిన తర్వాత ఇప్పుడు వేస్తాం కదా, ఆ కుట్టు విప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. చేతి పని చేస్తాం కదా. ఇప్పుడు ఇలా మనం మార్కింగ్ పెట్టిన దగ్గరికి మర్చేసుకొని కొంచెం కుట్టు అనేది మిడిల్లో వేసేసుకొని హెమ్మింగ్ చేసేయాలన్నమాట దీనికి.
ఇలా కుట్టడం వల్ల హ్యాండ్స్ హెచ్చు తగ్గులు లేకుండా, చంక కింద హెచ్చు తగ్గులు లేకుండా, నడుము దగ్గర హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా చివరి వరకు కుట్టు వేసేసి ఇప్పుడు హ్యాండ్ మడిచేసుకొని సైడ్ వైపున ఎక్స్ట్రాగా ఏమన్నా ఉందా అనేది ఒక్కసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఈ విషయం మీకు చాలామంది స్టిచ్ చేస్తారు.
ఇలా చెక్ చేసుకోవాలని ఎవరు చెప్పరండి. నేనైతే ఫస్ట్ నుంచి నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నా ఓల్డ్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి, ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట మన ఛానల్లో. నేను ఏ విధంగా స్టిచ్ చేస్తాననేది ఖచ్చితంగా చెప్తానన్నమాట. చాలామంది నీట్గా ఐరన్ కొట్టుకుంటూ కెమెరా ఆపేసుకుంటూ బ్లౌజ్ని ఐరన్ కొట్టుకుంటూ నీట్గా స్టిచ్ చేసి చూపిస్తారు. వాళ్ళు స్టిచ్ చేసిన చూస్తే అబ్బా ఎంత బాగా స్టిచ్ వేశారని చెప్తారు. కానీ చిన్న చిన్న టిప్స్ ట్రిక్స్ కుట్టేటప్పుడు సహజం, కొద్దిగా హెచ్చు తగ్గులు రావడం సహజం. వాటిని ఎలా సరి చేసుకుంటూ కుట్టాలి బ్లౌజ్ అనేది పాడవ్వకుండా అనేది మాత్రం చాలా వరకు చెప్పరండి. పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి, నేను చాలా ఛానల్స్ చూశాను అనమాట యూట్యూబ్ పెట్టకముందు కూడా.
మనకు చూపించేది చాలా నీట్గా చూపిస్తారు, కానీ ఇలాంటి ఎక్స్ట్రాలు ఇప్పుడు చంక కింద ఎక్స్ట్రాలు వచ్చి ఎక్స్ట్రాగా వచ్చేసింది అనుకోండి సైడ్ కుట్టు వైపున, మరి ఎలా సర్చ్ చేసుకోవాలనేది కూడా చెప్పాలి కదా, చెప్పరు. ఇప్పుడు చూసారుగా ఫస్ట్ హ్యాండ్కి ఒక కుట్టు వేసేసిన తర్వాత అంటే హ్యాండ్కి జాయింట్ చేసిన తర్వాత నెక్స్ట్ వేసేటప్పుడు కొద్దిపాటి హెచ్చు తగ్గుల్ని అక్కడ కవర్ చేసుకోవచ్చు మనం. ఏమీ మిస్టేక్ అవ్వదు బ్లౌజ్లో, బ్లౌజ్ ఏమీ పాడైపోదు అనమాట, నీట్గా వస్తుంది. ఇంకా చూడండి ఇక్కడ ఇప్పుడు నేను ఈ హ్యాండ్ కూడా జాయింట్ వేసేసి చివరిన కుట్టు వేసేసాను కదా. ఇప్పుడు చూడండి ఇలా ప్లస్ గుర్తు రావాలన్నమాట మనకి బ్లౌజ్కి, అలా వచ్చేస్తుంది అనమాట. ఖచ్చితంగా వస్తుందండి, మనం ఇలా ప్రతిదీ చెక్ చేసుకొని స్టిచ్ చేయడం వల్ల వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు నేను నడుములు చెక్ చేసుకుంటున్నాను సైజు ప్రకారం వచ్చిందా లేదా అనేది. చూడండి, అంటే నేను ఇంకా టైట్ కుట్లు వేయలేదు చూస్తారు కదా. ఇప్పుడు టైట్ కుట్లలో ఈ ఎక్స్ట్రా క్లాత్ ఎంత ఉందనేది చూసి నేను కుట్టు వేసేస్తాను అనమాట. నేను చివరి కుట్టు ఒకటి మాత్రమే వేసాను కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు హ్యాండ్ పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ పెట్టేసుకొని మనకి ఎక్కడి నుంచి ఎక్కడికి కుట్టు అవసరం అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇలా చంక టైట్ కుట్టు దగ్గర కూడా మార్కింగ్ పెట్టేసుకోవాలి. మనం కటింగ్లో చంక టైట్ కుట్టు దగ్గర టక్స్ పెడతాము, నడుము లూజ్ దగ్గర టక్స్ పెడతాం, కానీ ఇప్పుడు కనిపిస్తుందా కుట్లలోకి వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. సైడ్ కుట్లు వేసేటప్పుడు ఈ చంక టైట్ కుట్టు ఇవన్నీ చెక్ చేసుకొని కుట్టు వేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా మన కింద ఒక హాఫ్ ఇంచు నడుము దగ్గర లోపలికి వేసేస్తే సరిపోతుంది, ఆల్రెడీ వేసిన కుట్టు కంటే కూడా. దాని పక్కనే ఇంకొక కుట్టు వేస్తున్నాను పాదం మందం ఖర్చుతో. చూడండి సైడ్ కుట్లు వేసేటప్పుడు ఒక కుట్టు పైన కుట్టు అస్సలు వేయకండి, బిగినర్స్ చేసే మిస్టేకే అదనమాట. ఒక కుట్టు పైన కుట్టు వేసేస్తూ ఉంటారో అలా వేయకూడదు. ఇంకొక హ్యాండ్ కూడా ఇప్పుడు ఇందాక వేసిన హ్యాండ్ తీసేసుకొని ఇలా చంక టైట్ కుట్టు దగ్గర చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ ఖర్చు అనేది పై వైపుకు పాదం వైపుకు మలిపేసి పెట్టుకోవాలండి. చంక కింద కూడా బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కింద రఫ్ ఇచ్చేసేసుకొని దాని పక్కన ఇంకొక స్టిచ్, స్టిచ్ పక్కన స్టిచ్ వేసుకొని అలా 3 స్టిచ్చెస్ వేసుకోవచ్చు. చివరిని ఇంకొక స్టిచ్చెస్, మొత్తం 4 స్టిచ్చెస్ అవుతాయన్నమాట. మనం బ్లౌజు ఎంత నీట్గా కుట్టినా కూడా థ్రెడ్స్ అనేది ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటే బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ ఉండదన్నమాట. అందుకనే థ్రెడ్స్ అనేది ఎక్స్ట్రాగా ఎక్కడ లేకుండా బ్లౌజ్కి నీట్గా కట్ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని పాటిస్తూ ఉంటే మనకి బ్లౌజ్ చూడడానికి నీట్గా ఉంటుంది, కస్టమర్కి కూడా నచ్చుతుంది అనమాట. చూడండి ఈ విధంగా స్టిచ్ చేసి ఇవ్వడం వల్ల కస్టమర్ ఖచ్చితంగా మన దగ్గరికి మళ్ళీ మళ్ళీ వస్తారండి. నేను చాలా అనుభవంతో చెప్తున్నాను, ఊరికే ఏది చెప్పట్లేదు అనమాట. మనం ఎలా పడితే అలా స్టిచ్ చేసిస్తే ఎవరు వస్తారు? నీట్గా స్టిచ్ చేస్తేనే వాళ్ళకి సెట్ అవుతేనే మన దగ్గరికి ఇంత వర్క్ అనేది ఖాళీ లేకుండా వర్క్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. చూడండి ఎక్కడ దారాలు లేకుండా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్నపాటి థ్రెడ్ ఉంటే లాగాను అనమాట, అది పోగొచ్చేసింది, ఇంకా తీసేసుకున్నాను.
నీట్ ఫినిషింగ్ ఇవ్వాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఎక్స్ట్రా దారాలు ఎక్కడైనా ఉన్నాయా, నడుం దగ్గర కానీ ఉక్సు పట్టి కాజపట్టి దగ్గర కానీ ఇలా ఎక్స్ట్రాగా ఉన్న దారాలు మొత్తం మనం ఆల్రెడీ రప్పించేసి ఉంటుంటాం కాబట్టి చివరి వరకు దారం పోగు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవడం వల్ల బ్లౌజ్ నీట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తారని అనుకుంటున్నాను. చివరి వరకు చూసిన వాళ్ళు మీరు చిన్న కామెంట్ కూడా చేయండి.